రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందుకు ఆలేరు నియోజకవర్గ బీర్ల ఐలయ్య ప్రభుత్వ విప్ గారు ఇఫ్తార్ విందుకు వచ్చేసినందుకు ధన్యవాదాలు. కూడా ధన్యవాదాలు.
ఈరోజు మాసాయిపేట గ్రామంలో రంజాన్ మాసం ఉపవాస దీక్షలు చేపడుతున్నటువంటి ముస్లిం సోదరి సోదరిమణులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు అనుగుణంగా మేము ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారిని, ప్రభుత్వ విప్ గారిని పిలవగానే ఆయన కూడా మాకు హాజరైతాను, ఖచ్చితంగా వస్తానని చెప్పడం జరిగింది. వచ్చాడు. వచ్చి కూడా మా మాసాయిపేట గ్రామంలో దాదాపు ఒక గంట సేపు సమయం కేటాయించి ఉన్నందుకు కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా మా ముస్లిం సోదరులకు ఈ మా సొంత కాంగ్రెస్ మాజీ వార్డు సభ్యులు కళ్యాణ్ విజయ జాంగీర్ గారు సొంత నిధులతోటి వారికి ఈరోజు ఇఫ్తార్ విందుకు పూర్తి బాధ్యత వహించి వారి సొంత ఖర్చులతో వారికి ఏర్పాటు చేయడం జరిగింది. పండ్లు పలహారాలు ఇచ్చి కూడా భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా రంజాన్ మాసం సందర్భంగా ముస్లిం సోదరి సోదరులకు రంజాన్ మా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. వారికి రంజాన్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.